ಅಂದ್ರಕೀಲ್ ನೋಸ್ತಾ ಉಲ್ ಮೀ ರ ಬ್ಯಾಟ್ಟಂಗ್ ಕೂಡ ಚಾಲ ಮಂದಿ ವೇಸ್ತು ಟಾರ ಇಂತ వేసేవారు ఏదో చాలా ఫోన్స్ పెట్టుకొని ఒక చోట గ్యాదర్ అయ్యి అక్కడ బెట్టింగ్ చేసేవారు ఇప్పుడు అంతా ఆన్లైన్ అయిపోయింది రకరకాల యాప్స్ మార్కెట్లోకి వచ్చాయి అవి డౌన్లోడ్ చేసి ఎవరైనా ఎక్కడైనా బెట్టింగ్ చేయవచ్చు సో అదే క్రమంలో మనం కూడా మన జిల్లాలో ఆన్లైన్ బెట్టింగ్ మీద నిఘా పెట్టడం జరిగింది సో నిన్న మనకి వచ్చిన ఇన్ఫర్మేషన్ మీద ముగ్గులు ఎస్ఐ గారు ఒక చోట వెళ్ళి రేడ్ చేయడం జరిగింది అక్కడ ముగ్గురు ఈ క్రికెట్ బ్యాటింగ్ చేస్తూ పట్టుబడ్డారు సో ఫర్దర్ వాళ్ళను అక్కడ కస్టడీలోకి తీసుకొని ఫర్దర్ ఇన్వెస్టిగేషన్ చేస్తే ఫర్దర్ ఇన్వర్గేషన్ చేస్తే మనకి ఒక పెద్ద నెట్వర్క్ ఆన్లైన్ బ్యాటింగ్ సంబంధించి ఒక పెద్ద నెట్వర్క్ మనకి పట్టుబడింది సో ఇది ఒక ముసిరిపల్లి పల్లి దివాకర్ అని అతను పార్వతీపురం మన్యంలో ఉంటాడు అది క్రితం ఒక రాధే ఎక్స్చేంజ్ యాప్ రాధే ఎక్స్చేంజ్ ఐపీఎల్ బ్యాటింగ్ యాప్ సంబంధించి ఒక ఎడ్మిన్ అకౌంట్ అతను తీసుకున్నాడు ఫస్ట్ అతను కూడా బెట్టింగ్ చేసేవాడు చేస్తూ చేస్తూ ఈ అకౌంట్ ఏడాది క్రితం తీసుకున్నాడు దాని తర్వాత అతను మన విజయనగరం జిల్లా అదేవిధంగా పార్వతీపురం జిల్లాలో ఏరియా డివైడ్ చేసి కొంతమంది ఏజెంట్స్ను అతని కింద పని చేసే వాళ్ళను రిక్రూట్ చేసి వాళ్ళను ఏరియాలో డివైడ్ చేసి వాళ్ళను పెట్టడం జరిగింది సో ఇది అతను పార్వతీపురం మండము విజయనగరము అదేవిధంగా వైజాగ్లో కూడా ఈ రాజా ఎక్స్చేంజ్ యాప్ సంబంధించి అంత బెట్టింగ్ సంబంధించి హెడ్ సో ఇతను బెంగళూరు వెళ్ళి బెంగళూరులో ఒక నిరంజన రెడ్డి అనే అతని దగ్గర నుంచి ఈ ఐడి ఈ అతను అని ఇవ్వడం జరిగింది ఇప్పటి వరకు ఇన్వెస్టిగేషన్ పరంగా ఆల్మోస్ట్ రెండు వందల మంది దగ్గర దగ్గర రెండు వందల మంది వాళ్ళ దగ్గర చేస్తున్నారు సో దానికి సంబంధించి అంబడి రామ్మోహన్ బలిజాపేటవాడు మహంతి గణేష్ బొబ్బిలి ఏరియా చూసేవాడు సామిరెడ్డి వాసు బొబ్బిలి ఏరియా చూసేవాడు మోహన్ రావద్రాపురం తమ్మినాయుడు రామభద్రాపురం పైడి రాజు సాలు ఆర్టీ శంకర్రావు గజపతి నగరం వీళ్ళంతా వాడికి పనిచేస్తున్న ఏజెంట్స్ సో ప్రతి ఒక బెట్టింగ్ కి వాళ్ళకి ఏజెంట్స్ కి త్రీ పర్సెంట్ కమిషన్ వస్తుంది అనే అందరికి ఫైవ్ పర్సెంట్ కమిషన్ వస్తుంది అదేవిధంగా ఎవరైనా ఈ బెట్టింగ్ చేస్తే చేసి ఆ ఓడిపోతే

ఒక బండి ఒక ల్యాప్టాప్ అండ్ థర్టీన్ మొబైల్ ఫోన్స్ వాళ్ళ దగ్గర నుంచి సీజ్ చేయడం జరిగింది సో మొత్తం మనం అరెస్ట్ చేయడం జరిగింది దాంట్లో కింగ్ బింగ్ దివాదర్ అనే అతను పార్వతీపురం అతను తర్వాత సెవెన్ మెంబర్స్ ఏజెంట్ ని అరెస్ట్ చేయడం జరిగింది అండ్ ముగ్గురు ఎవరైతే బెట్టింగ్ చేస్తున్నారో వాళ్ళని అరెస్ట్ చేయడం జరిగింది సో దీంట్లో మనం కేసు రిజిస్టర్ చేసేటప్పుడు ఆర్గనైజ్ కూడా పెట్టాను సో కొత్త బిఎన్ఎస్ కింద వీళ్ళు ఆర్గనైజ్డ్ మేనర్ లో చాలా మందితో బెట్టింగ్ చేయించి వాళ్ళని మోసం చేస్తున్నారు వాళ్ళని చీట్ చేస్తున్నారు అందుకని వాళ్ళ మీద సెక్షన్ ట్రిపుల్ వన్ ఆఫ్ బిఎన్ఎస్ కూడా పెట్టడం జరిగింది అదేవిధంగా చీటింగ్ అంటే ఇంతకు ముందు ఫోర్ ట్వంటీ ఐపీసీ ఉండేది ఇప్పుడు త్రీ హండ్రెడ్ అండ్ ఎయిటీన్ క్లాస్ ఫోర్ బిఎన్ఎస్ పెట్టడం జరిగింది సో ఈరోజు వీళ్ళందరిని అరెస్ట్ చేసి రిమాండ్ ని పంపిస్తున్నాము ఇంకా కూడా ఈ కేసులో ఫర్దర్ ఈ ఎవరు నుంచి వాళ్ళు ఇంకా కొంతమంది ఏజెంట్స్ మనకి ఉన్నారు పార్వతీపురం సంబంధించి ఏజెంట్ సంతోష్ అనే అతను ఎక్స్కాండింగ్ లో ఉన్నాడు అదేవిధంగా కార్తీక్ నవీన్ అనే అతను కూడా వైజాగ్ సంబంధించిన వాళ్ళు వాళ్ళు కూడా ఇంకా ఎక్స్పాండింగ్ లో ఉన్నారు అదేవిధంగా బెంగళూరు నుంచి నిరంజన్ రెడ్డి అనే ఇంకా మనం అరెస్ట్ చేయాల్సి ఉంది సో ఫర్దర్ ఇన్వెస్టిగేషన్ కంటిన్యూ చేస్తాము మిగతా వాళ్ళని కూడా అరెస్ట్ చేయడం జరుగుతుంది సో ప్రజలకి మేము రిక్వెస్ట్ చేసేది ఏంటంటే ఇట్లాంటి బెట్టింగ్ యాప్స్ లో దయచేసి మీ డబ్బు పోగొట్టుకోకండి ఇట్లాంటి బెట్టింగ్ యాప్స్ మీకు పెట్టి మీ హార్డ్ అండ్ మనీ మీరు పోగొట్టుకుంటారు మీరు బెట్టింగ్ చేస్తే దాంట్లో నైంటీ పర్సెంట్ మీరు ఓడిపోతారు పది పర్సెంట్ ఛాన్స్ మీరు ఏమైనా గెలుస్తారని ఉంటాయి ఇవన్నీ బెట్టింగ్ యాప్స్ దే ఆర్ డిజైన్డ్ టు మేక్ యు లూజ్ మీరు బెట్టింగ్ చేస్తే ఖచ్చితంగా దాంట్లో మీరు సంపాదించేది ఉండదు ఏదైతే మీరు పెడతారో అది ఏదో విధంగా ఎవరైతే యాప్ రన్ ఎవరైతే ఏజెంట్స్ ఉన్నారో ఎవరైతే ఈ కింగ్ పింగ్స్ ఉన్నారో వాళ్ళు చేతిలోకి పోతుంది సో ఏదైనా ఆశపడి ఏదో మేము సంపాదించుకుంటాము బెట్టింగ్ చేసి అది అట్లాంటి తప్పులు చేయకండి సో అందరికి మీ ద్వారా మీడియా ద్వారా విజ్ఞప్తి ఈ రాజే ఎక్స్చేంజ్ యాప్ లో చాలా మంది బెట్టింగ్ చేస్తున్నారు సో ఈ దయచేసి ఈ రాజ ఎక్స్చేంజ్ యాప్ లో వాడుకోకండి అండ్ ఇట్లాంటి దాంతో దూరంగా ఉండండి అని మీ ద్వారా అందరికి విజ్ఞప్తి చేస్తున్నాము